మెగాస్టార్ చిరంజీవి స్వయం కృషితో ఆలయ శిఖరమంత ఎదిగిన మహాశక్తి. తెలుగు సినీ సీమలో ఆయన ప్రభంజనం. ఆయన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే మెగాస్టార్ని అభిమానించని వారు ఉండరు. అందుకే ఆయనకు సంబంధించిన అన్ని వివరాల్ని గుక్క తిప్పుకోకుండా అప్పచెప్పేయగలరు. మెగాస్టార్కు సంబంధించి దాదాపుగా చాలామందికి తెలియని విశేషాల్ని ఈ వీడియోలో ఓసారి చూద్దాం. సాధారణంగా కళ అనేది వంశపారంపర్యంగా కానీ లేదా పుట్టుకతో కానీ అబ్బుతుంది. కానీ చిరంజీవి విషయంలో రెండూ జరిగాయి. అభినయం పట్ల ఆసక్తి ఆయనకు తండ్రి నుండి సంక్రమించగా దానికి మెరుగులు దిద్దుకుని స్వయం కృషితో ఎదిగి ఎందరికో ఆదర్శమూర్తులయ్యారు చిరు. ఉద్యోగరీత్యా పోలీసు అయిన కొణిదెల వెంకట్రావుకి నటన పట్ల ఎంతో ఆసక్తి ఉండేది. దీనివల్లే ఆయన ఓవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సెలవు రోజుల్లో నాటకాలు వేస్తూ మూవీ ఆడిషన్స్కి వెళ్తుండేవారు. అలా తేనె మనసులు సినిమా ఆడిషన్స్కి వెళ్ళి సెలెక్ట్ అయ్యారు వెంకట్రావు. అయితే ఆ పాత్ర షూటింగ్కి ఎక్కువ రోజులు పడుతుందనేటప్పటికీ ఉద్యోగానికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమోననుకుని ఆ అవకాశాన్ని వదులుకున్నారు ఆయన. ఆ తర్వాత 1968వ సంవత్సరంలో జగత్ కిలాడీలు సినిమాలో చిన్న పాత్ర వేసిన వెంకట్రావు ఓవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు చిన్న చిన్న పాత్రల్ని పోషించడం కొనసాగించారు. ఇక చిరంజీవి విషయానికొస్తే ఆయన చదువుకునే రోజుల్లో యావరేజ్ స్టూడెంట్గా ఉండేవారు. దీంతో కొడుకుని ఎస్ఐని చేద్దామని వెంకట్రావు అనుకుంటే తనయుడిని డాక్టర్గా చూడాలని చిరు మాతృమూర్తి అంజనాదేవి ఆశించారు. భార్య అభిప్రాయాన్ని గౌరవించిన వెంకట్రావు కొడుకును బాపట్లలోని కాలేజీలో చేర్పించి బైపీసీ తీసుకోమన్నారు. కానీ 10వ తరగతి వరకు తెలుగు మీడియంలో చదువుకుని ఒకేసారి ఇంగ్లీష్ మీడియంలో చేరేటప్పటికీ చిరంజీవి విద్యాభ్యాసం సజావుగా సాగలేదు. దీంతో తన వల్ల కాదని తల్లిదండ్రులకు చెప్పడంతో ఒంగోలులోని సిఎస్ఆర్ శర్మ కాలేజీలో చేర్పించగా అక్కడ ఇంటర్మీడియట్ పూర్తి చేశారు చిరంజీవి. తండ్రి ఉద్యోగరీత్యా పలు ప్రాంతాలకు బదిలీ అవుతుండడం వల్ల చిరంజీవి బాల్యంలో కొంతకాలం తాతయ్య దగ్గర ఉన్నారు. నిడదవోలు, గురజాల, బాపట్ల, పొన్నూరు, మంగళగిరి, మొగల్తూరులో ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం సాగింది. విద్యార్థి దశలో చిరంజీవి ఎన్సీసీలో చేరి 1970వ దశకంలో న్యూఢిల్లీలో జరిగిన పెరేడ్లో సైతం పాల్గొన్నారు. నరసాపురంలోని శ్రీ వైఎన్ కళాశాల నుండి వాణిజ్య శాస్త్రంలో పట్టాపుచ్చుకున్నారు ఆయన. అయితే చిరంజీవి నటనలో శిక్షణ తీసుకోవడానికి అప్లై చేసుకోగా ఆ లెటర్ కాస్త వెంకట్రావు చేతిలో పడ్డంతో ఆయన కోప్పడ్డారు. పోలీసు శాఖకు సంబంధించిన కోర్సు చేస్తానంటూ తండ్రిని ఒప్పించి మద్రాసు రైలెక్కిన చిరంజీవి మెల్లిమెల్లిగా యాక్టింగ్లో శిక్షణ పొందే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అలా ఓసారి వెంకట్రావు మద్రాసుకు రాగా కొడుకు ప్రయత్నాల గుట్టు రట్టవడంతో మరోసారి కోప్పడ్డారు ఆయన. దీంతో మరికొంత సమయం అడిగిన చిరంజీవికి తొలి అవకాశం లభించిన తీరు ఆసక్తికరంగా జరిగింది. నిజానికి పునాదిరాళ్లు చిత్రంలో సుధాకర్ సెలెక్ట్ అవ్వగా అప్పటికే ఆయనకు తమిళ చిత్రంలో అవకాశం రావడంతో ఆయన చిరంజీవిని ఆ చిత్ర దర్శకుడికి పరిచయం చేశారు.
వారికి కూడా నచ్చడంతో నటుడిగా ఆ చిత్రంతో ప్రయాణాన్ని ప్రారంభించారు chiranjeevi. అప్పటికే సినీ రంగంలో శివశంకర్, వరప్రసాద్ అని ఇద్దరు ఆర్టిస్టులు ఉండడంతో స్వయంగా ఆయన మాతృమూర్తి అయిన అంజనాదేవి గారే chiranjeevi అని నామకరణం చేశారు. అయితే ఓసారి chiranjeevi రైల్లో ప్రయాణిస్తుండగా సాయంత్రం దాటగానే అందరూ మందు తాగుతుంటే chiranjeevi మాత్రం టేప్ రికార్డర్లో పాటలు వింటూ కూర్చోవడం చూసి ముచ్చటపడ్డారు అల్లు రామలింగయ్య. దీంతో ఆయనకు తన కూతురైన సురేఖనిచ్చి పెళ్లి చేద్దామనుకోగా అంజనాదేవి, వెంకట్రావు దంపతులు సైతం అంగీకరించారు. కానీ అప్పటికే హీరోయిన్ మాధవిని ప్రేమిస్తున్నారు chiranjeevi. సినీ రంగంలో నిలదొక్కున్న తర్వాత తమ ప్రేమ సంగతి వెల్లడిద్దామనుకున్న chiranjeevi, మాధవి లొకేషన్లో మాత్రం గొడవ పడుతున్నట్టుగా నటించేవారు. అయితే సినీ రంగంలో నిలదొక్కుకోవాలంటే అల్లు రామలింగయ్య లాంటి ఓ సినీ దిగ్గజం అండదండలు అవసరమని, పెళ్లికి ఒప్పుకోమని వెంకట్రావు నచ్చజెప్పడంతో మాధవితో 3 ఏళ్ల ప్రేమను త్యాగం చేసి అల్లు సురేఖ మెడలో 3 ముళ్ళు వేసి ఆమె పేరును కొణిదెల సురేఖగా మార్చారు chiranjeevi. 1980వ సంవత్సరం ఫిబ్రవరి 20వ తేదీన సురేఖ chiranjeevi 7 అడుగుల బంధంతో దంపతులయ్యారు. మాధవిని పెళ్లి చేసుకోలేకపోయినప్పటికీ chiranjeevi ఆమెతో కలిసి కొన్ని చిత్రాల్లో నటించారు. బిగ్ బాస్ వరకు వీరిద్దరి సినీ ప్రయాణం కొనసాగింది. ఇక ఆ తర్వాత కిరాయి రౌడీలు చిత్రంలో కలిసి నటిస్తుండగా రాధికతో ఆయనకు పరిచయం ఏర్పడింది. దీంతో వీరిద్దరి మధ్య మంచి సాన్నిహిత్యానికి దారితీసింది. రాధిక అమెరికాలో చదువుకున్న కారణంగా అక్కడి కల్చర్ని ఫాలో అయ్యేవారు ఆమె. తను కలిసి నటించే హీరోలతో రాధ డేటింగ్ చేసేవారు. అయితే 1982 నుండి 1985 సంవత్సరాల మధ్య కాలంలో chiranjeevi, రాధిక కలిసి 21 సినిమాల్లో నటించారు. వీరిద్దరూ సన్నిహితంగా ఉంటున్న విషయం తెలిసి రాధిక మొదటి భర్త అయిన దర్శకుడు ప్రతాప్ పోతన్ ఆమెకు విడాకులిచ్చారు. ఇక 1982వ సంవత్సరంలో శుభలేఖ సినిమాలో నటిస్తున్నప్పుడు హీరోయిన్ సుమలతతో chiranjeeviకి పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ కలిసి 11 సినిమాల్లో నటించారు. దీంతో వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు గుప్పుమన్నాయి. కానీ అప్పటికే కన్నడ హీరో అయిన అంబరీష్ని ప్రేమిస్తున్నారు సుమలత. అయితే ఆమె chiranjeeviని పెళ్లాడబోతున్నారనే వార్తలు ఆగకపోవడంతో అంబరీష్ కాస్త ఆమెకు బ్రేకప్ చెప్పేసరికి మండిపడిన సుమలత రజనీకాంత్ మొదలైన వారితో పంచాయతీ పెట్టించారు. రాజీ కుదరడంతో సుమలత, అంబరీష్ల పెళ్లి జరిగింది. ఇక గూండా చిత్రంలో నటించేటప్పుడు రాధతో chiranjeeviకి పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ కలిసి 17 చిత్రాల్లో నటించారు. అయితే అప్పట్లో హీరోయిన్ల మధ్య విపరీతమైన పోటీ ఉండేదనే చెప్పాలి. ఈ కారణంగా హీరోయిన్లు ఒక్కో భాషలోని ఒక్కో పెద్ద హీరోతో సన్నిహితంగా ఉంటూ అవకాశాల్ని అందిపుచ్చుకునేవారు. అలా రాధ తెలుగులో chiranjeeviతో, తమిళంలో రజనీకాంత్తో, మలయాళంలో మోహన్ లాల్తో సన్నిహితమైన సంబంధాల్ని కలిగి ఉండేవారు. ఇక విజయశాంతి విషయానికొస్తే ఆమె chiranjeeviతో కలిసి 22 చిత్రాల్లో నటించారు. వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని, సీరియస్ రిలేషన్షిప్లో ఉన్నారని వార్తలు గుప్పుమన్నాయి. ఈ వార్తల కారణంగా సురేఖకి chiranjeeviకి మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయని, ఇంట్లో చాలా గొడవలయ్యాయని అప్పట్లో వినిపించింది. దీనివల్ల విజయశాంతి రహస్యంగా శ్రీనివాస ప్రసాద్ను పెళ్లి చేసుకున్నారు. అంతేకాకుండా చిరంజీవికి సుహాసిని, రమ్యకృష్ణలతో సైతం సంబంధాలు ఉండేవనే వార్తలు అప్పట్లో గుప్పుమన్నప్పటికీ ఛానల్స్ కానీ యూట్యూబ్ లాంటి సామాజిక మాధ్యమాలు కానీ లేకపోవడంతో వాస్తవాలు పెద్దగా బయటకు వచ్చేవి కావు. సో ఇదండి మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించిన హీరోయిన్లతో ఆయనకున్న సన్నిహిత సంబంధాల విశేషాలు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో మాకు తెలపడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.